హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇది బోన్లెస్ ఫిష్ అండి, చెరువు చేప. ఈ చెరువు చేప ముళ్ళులు తీసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తెచ్చుకున్నాము. ఇందులో నేను ఒక గంట ముందు ఉప్పు కారం వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసులు అండి ఇవి. ఇందులో నేను డీప్ ఫ్రై చేస్తాను. దీంట్లో ఏంటేంటి వేస్తానో మీకు చూపిస్తాను. సేమ్ చికెన్ ముక్కల్లాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాడండి. బోన్స్ అస్సలు ఉండవండి దీంట్లోని. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా తినొచ్చేది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే వేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లవర్ ఒక స్పూను, బియ్యం పిండి ఒక స్పూను, గరం మసాలా ధనియాల పొడి తగినంత, నిమ్మకాయ జ్యూస్ కొంచెం. ఇప్పుడు మొత్తం ఇది కలిసేటట్టు కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు పసుపు కారం వేసి కలిపి ఉంచుకున్నాం కదండి. ఇంక సరిపోతే చెక్ చేసుకొని వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. మొత్తం కలిపేసుకున్నానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడడానికి చికెన్ పీసులాగే ఉన్నాయండి. అలా వేగుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. తిప్పుకుందాం ఒకసారి. జాగ్రత్తగా తిప్పుకోండి, మొహం మీద తుల్లుతుంది. కాసేపు ఉంచుకుందాం. ఏగిపోయింది, తీసేస్తున్నాను.
ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా ఎగిపోయి తీసేస్తున్నాను.
Another two hours time will take to All are like that only, don't worry. Some people back కూడా ఉన్నాయి. Five words are remaining.
టిష్యూలోని వేసాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది.
Yeah. This will come in next time. This is it basically అంటే depending on our task I think it can be that should not be a problem. Nothing.
ఫైనల్గా కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా ఎగిపోయింది, తీసేసుకుంటున్నాను. ఫిష్ ఫ్రై అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం.
All
సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను.
There are things actually problem.
ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి.
కానీ Point eight hour nine are working, one is not working.
Simple recipe,
So ideally when something if it is not working, uh, we should not consider that as task.
boneless fish fry అండి. ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు.
Means that user story is not fully implemented. It is partially implemented and partially it's not something which has been implemented, that is missed off.
Serving ప్లేట్లో తీసాను.
Take action of it.
ఇప్పుడు దీనికి మనం గార్నిష్ ఆనియన్
It's okay. Ah, but it is with build to build, it is has uh, it is when we tested it all was working fine.
ఆనియన్తో service చేస్తే
But on main, uh, it didn't work and we closed it.
చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే లెమన్,
Mm. Yeah. And when you in-team tested it, everything was working fine. When you are testing on main, then you found that it is something merge issue.
మనం ఇందాక కరివేపాకు డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది ఇలా పౌడర్లా వేసుకోవాలి.
Not working. Okay. So in the in the integration bit by integration, it worked, right?
powder చేసి ఇలా వేసుకోవాలి, లేదా ఇలా వేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం.
On the where did he said that It is also. Ah, yeah, it is okay. Mm, yeah, yeah. It's all like uh,
ఈ కర్రీ రసంతో కానీ
very specific case, na, where it's very
సాంబార్తో కానీ రైస్తో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దాని కాంబినేషన్ రసం చేసుకుంటే.
Uh, if you uh, talk to he asked you to.
ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తుంచి చూపిస్తున్నాను చూడండి, అంత బాగా వేగింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. అప్పుడప్పుడు ఇలా తెచ్చుకొని ట్రై చేయండి. బాయ్ అండి.